Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. revanth reddy గారు చంద్రబాబు గారికి ఇచ్చే గిఫ్ట్ ఏంటి? ఆయన ఈయనకి గిఫ్ట్ ఎందుకు ఇస్తారనే కదా. revanth reddy గారి రాజకీయ ప్రస్థానం సరే టీడీపీతో స్టార్ట్ కాకపోయినా ఆయన ఎదుగుదల టీడీపీతో స్టార్ట్ అయింది. ఎంత అవునన్నా కాదన్నా రాజకీయ ఎదుగుదలలో revanth reddy గారి రాజకీయ ఎదుగుదలలో టీడీపీ పాత్రని చంద్రబాబు గారి పాత్రని కొట్టిపడేలేంది. అది revanth reddy గారు కూడా చాలాసార్లు ఒప్పుకుంటారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు వరకు పార్టీ మారుతున్నప్పుడు కానీ మారిన తర్వాత కానీ ఈ రోజు వరకు ఎప్పుడూ revanth reddy గారు విమర్శించలేదు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ప్యాటర్న్ మీకు చెప్తాను. కేసీఆర్ గారు, జగన్ గారు వీరిద్దరికి ఉన్న సంబంధాల గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన లేదు. వాస్తవానికి పోయినసారి 2019 ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు గారు ఓడిపోవటానికి జగన్ గారికి కేసీఆర్ గారు ఎంత సహకరించారో అందరికీ తెలుసు. అప్పుడు టీడీపీ ఆరోపించింది 300 కోట్ల రూపాయలని కేసీఆర్ గారు జగన్ గారికి ఇచ్చారు, డంప్ చేశారు, ఆ డబ్బులతోనే నన్ను ఓడించారు, నేను ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి తీరుతానని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు గారు కేసీఆర్ ముందు శపథం పూనారు. అది revanth reddy గారి రూపంలో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారని ఇప్పుడు రాజకీయ వర్గాల చర్చ కూడా జరుగుతుంది. సరే, అది revanth reddy గారు కాంగ్రెస్ విజయం అయితే చంద్రబాబు గారు రిటర్న్ గిఫ్ట్ ఎలా ఇచ్చినట్టు అని చెప్పేసి సరే కొంతమంది ప్రశ్నిస్తే ప్రశ్నించవచ్చు. అది పక్కన పెడితే revanth reddy గారు చంద్రబాబు నాయుడు గారికి ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నారు? తన రాజకీయ ఎదుగుదలలో ఉపయోగపడ్డా, తన రాజకీయంగా ముఖ్యమంత్రి కావటంలో సహాయపడ్డా, ఆ రాజకీయ ప్రస్థానం వైపు వెళ్ళేటంటూ తనకి అన్ని సహకారాలు అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి revanth reddy గారు ఏమి ఇవ్వబోతున్నారు? అందుకంటే ప్రత్యేకించి తన రాజకీయ ప్రత్యర్థి revanth reddy గారికి రాజకీయ ప్రత్యర్థి కేసీఆర్ గారు. సో కేసీఆర్ గారు జగన్ గారికి ఉపయోగపడ్డారు కాబట్టి నేను ఖచ్చితంగా చంద్రబాబు గారికి ఉపయోగపడాలనేటువంటి ఆశ ఆకాంక్ష revanth reddy గారికి ఉండటంలో సహజం కదా. అది వాస్తవానికి అక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా జగన్ గారికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. వాస్తవానికి ఏపీలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగవపోవడానికి జగన్ గారే కారణమని ఆ పార్టీ నమ్ముతుంది, కాంగ్రెస్ పార్టీ. సో కాంగ్రెస్ పార్టీ కూడా revanth reddy గారు చంద్రబాబు గారికి సహకారం చేస్తే అటు చెప్పకపోవచ్చు. పోయినసారి కాంగ్రెస్ పార్టీ టీడీపీ పార్టీ తెలంగాణలో పొత్తు పెట్టుకునే ఎన్నికల్లో పోటీ చేశాయి కాబట్టి. రెండోది, ఇప్పుడు ఇండియా కూటమిలోకి చంద్రబాబు నాయుడు గారిని కూడా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుంది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో కూడా లేరు కాబట్టి, సో revanth reddy గారు చంద్రబాబు గారికి ఖచ్చితంగా సహకారం ఇచ్చే అవకాశం ఉంది. అది ఏ రూపంలో ఏ రకంగా? ఇప్పుడు ఇక్కడే ఇంట్రెస్టింగ్ ప్యాటర్న్ మీకు ఒకటి చెప్పబోతున్నాను. షర్మిల, వైఎస్ షర్మిల, revanth reddy గారు షర్మిల గారితో మాట్లాడి ఆమెను ఏపీ రాజకీయాల్లో ప్రచారానికి ఒప్పించబోతున్నారు. జగన్ గారికి వ్యతిరేకంగా షర్మిల గారి కనుక తిరిగితే ఖచ్చితంగా ఏదైతే రాజశేఖర రెడ్డి గారికి ఉన్నటువంటి ఇమేజ్ ఓట్ బ్యాంక్ ఉందో అది ఖచ్చితంగా టీడీపీ వైపు మళ్ళీ అవకాశం ఉంటుంది. లేదు జగన్ గారికి పడకుండా ఆగే అవకాశం ఉంటుంది. జగన్ గారికి పడకుండా ఉండే అవకాశం ఉంటే ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఆఫ్ టీడీపీయే కదా, ఖచ్చితంగా అడ్వాంటేజ్ తీసుకున్న టీడీపీయే కదా. ఖచ్చితంగా షర్మిల గారితో ఆమె ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావాల్సిన వ్యక్తి, కాకపోతే రకరకాల రాజకీయ ఫ్యాక్టర్స్ వల్ల ఆగిపోయింది. కాంగ్రెస్తో పొత్తులో ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ హైకమాండ్తో పూర్తిగా టచ్లో ఉన్నటువంటి వ్యక్తి, అధిష్టాన పెద్దలతో చెప్పించడం ద్వారా పూర్తిగా తను మాట్లాడటం ద్వారా షర్మిల గారిని ఒప్పించి ఏపీలో జగన్ గారికి వ్యతిరేకంగా కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా అన్యాయం చేశాడు జగన్, సొంత చెల్లికే అన్యాయం చేశారు జగన్ అనేటువంటి ఒక పాలసీని, ఒక అమ్మకి చెల్లికి కూడా న్యాయం చేయలేని వ్యక్తి రాష్ట్రానికి ఏం న్యాయం చేయగలడు అనేటువంటి ఒక ప్రచారాన్ని షర్మిల గారి ద్వారా తీసుకెళ్ళాలి జగన్ గారి మీద అని చెప్పేసి revanth reddy గారు ఆలోచిస్తున్నారట. ఆ ప్లానే వర్కౌట్ అయితే ఖచ్చితంగా చంద్రబాబు గారికి మంచి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే వైఎస్ కుటుంబంలో కొన్ని తిరుగుబాట్లు మనం చూస్తున్నాం. వైఎస్ సునీత గారు కోర్టు సాక్షిగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మీద సాక్షాత్తు వైసీపీ ఎంపీ జగన్ గారి కుటుంబ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి మీద కోర్టులో పెద్ద పోరాటం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ పోరాటం అవినాష్ రెడ్డి గారి మీద మాత్రమే కాదు, జగన్ గారి మీద కూడా అనేది మనందరికీ తెలిసిందే. ఆమె ఒక టైంలో కామెంట్స్ కూడా చేశారు, వాస్తవానికి జగన్ గారు న్యాయం చేయలేదని, ఏపీ సిబిఐని కూడా నేను నమ్మను అని చెప్పేసి ఆమె తెలంగాణకు తెచ్చుకున్నారు, తెలంగాణ సిబిఐకి కేసు అప్పచెప్పాలని చెప్పేసి కోర్టులో పోరాటం చేసుకొని. సో ఆమె చేస్తున్న పోరాటం ఆల్రెడీ చూస్తున్నాం. ఆమెకి షర్మిల గారు బహిరంగంగా మద్దతు ఇవ్వడం కూడా గతంలో మనం చూసాం మనం. కాబట్టి ఖచ్చితంగా షర్మిల గారు జగన్ గారితో గ్యాప్లో ఉన్నారు అనేటువంటిది ఖచ్చితంగా ఒప్పుకోదగ్గ వాస్తవం. షర్మిల గారిని ముందు పెట్టి చంద్రబాబు గారికి మళ్ళీ అధికారాన్ని అప్పచెప్పటం, కుటుంబానికి న్యాయం చేయలేని వ్యక్తి రాష్ట్రానికి న్యాయం చేయలేడు. జగన్ గారు పొద్దున్న లేస్తే అంటారు అందరూ మీరంతా నా అక్క చెల్లెళ్ళు అని చెప్పేసి మొదలు పెడతా ఉంటారు. సో అక్క చెల్లెళ్ళు రాష్ట్రంలో ఉన్న అందరు మహిళల్ని అక్క చెల్లెలు అనుకుంటున్నప్పుడు సొంత చెల్లి నువ్వెందుకు పట్టించుకోలేదు రాజకీయంగా? వాస్తవానికి జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు కానీ ఆయన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానీ పూర్తిగా తోడ్పాటునిచ్చింది షర్మిల గారు. ఆ రోజు పాదయాత్ర చేశారు. వాస్తవం ఒక మహిళగా ఏనాడు రాజకీయ అనుభవం లేదు షర్మిల గారు. రాజకీయ ఉపన్యాసాలతో అన్నకు ఒక గౌరవం తెచ్చే ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున పాదయాత్ర చేశారు. ఆమె చేసిన పాదయాత్ర ఆ పార్టీకి చాలా పెద్ద ఇమేజ్ని తీసుకొచ్చి పెట్టింది. ఆ రోజు జగన్ గారు ఓదార్పు యాత్ర ఆగిపోయింది, ఆయన జైలుకి వెళ్ళిపోయి ఉన్నారు. ఆ టైంలో పార్టీకి ఎవరు ముందుండి నడిపించాలి, ఆ కుటుంబం నుంచి వస్తేనే ఇక రాజకీయంగా పార్టీ బతికిద్ది అనుకుంటే షర్మిల గారు ముందుకు వచ్చి తిరిగారు వాస్తవానికి. కానీ జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు తిరిగినటువంటి విజయమ్మ గారిని కానీ షర్మిల గారిని కానీ పూర్తిగా రాజకీయంగా పక్కన పెట్టారనేటువంటి విమర్శలు ఉన్నాయి. ఆమె షర్మిల గారు సొంత పార్టీ పెట్టుకోవడంతో అది కొంత క్లారిటీ కూడా జనాల్లో వచ్చేసింది. ఎందుకు ఆమె సొంత దుకాణం పెట్టుకోవాల్సి వస్తుంది, సొంత పార్టీ ఎందుకు పెట్టుకోవాల్సి వస్తుంది, అన్నయ్య కనుక ఒక పదవి ఇచ్చి రాజకీయంగా ఆమెకు విలువిచ్చి ఆమెకు ఒక ప్రయారిటీ ఇచ్చి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించుంటే ఆమె ఆ పనిలో నిమగ్నమై ఉండేది. కానీ అది ఇవ్వకపోవడం వల్ల తన సొంతంగా తనకంటే ఒక ప్లాట్ఫామ్ రెడీ చేసుకుందామని చెప్పేసి వైఎస్ఆర్టీపీ అనే ఒక పార్టీని పెట్టుకుని తన ప్రస్థానం మొదలుపెట్టింది. కానీ తెలంగాణ కావటం వల్ల తనకి ఇక్కడ వర్కౌట్ అయ్యే పరిస్థితి కనపడకపోవటం వల్ల తన వల్ల ఓటు చేరొద్దని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది కేసీఆర్ మీద ఉన్నటువంటి కోపం యాంటీతోటి. అది వర్కౌట్ అయింది. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు చేయలేదు. ఎంత కాంగ్రెస్ పార్టీ గెలుపులో ఎంత ఉన్నదో కాదని తన పాత్ర ఎంతో కొంత శాతం, అది ఎక్కువ తక్కువ పక్కన పెడితే ఎంతో కొంత శాతం ఉంటుంది. ఇప్పుడు revanth reddy గారు షర్మిల గారి ద్వారా ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇప్పించే పని చేస్తున్నారు. ఆమె ఒప్పించేసి ఏపీ ప్రచారానికి తిప్పబోతున్నారు. ఏపీలో వాడ వాడ ఆమె తిరగబోతున్నారు.
ఇంకా రాబోయేటువంటి ఎన్నికలు చాలా దగ్గరలోనే ఉన్నాయి, ఏపీలో మాత్రమే ఉన్నాయి, తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆమె కర్ణాటక నుంచి రాజ్యసభ ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుంది. ఇప్పుడు తెలంగాణ కూడా ఎమ్మెల్యేలు ఎక్కువ స్థాయిలో గెలిచారు కాబట్టి ఇక్కడ తెలంగాణ నుంచి కూడా రేపు రాబోయే రోజుల్లో రాజ్యసభ ఆమెకి ఇవ్వచ్చు. కాబట్టి ఇప్పటికే కర్ణాటక నుంచి ఆమెకి రాజ్యసభ ఇవ్వడానికి డీకే శివకుమార్ గారు లైన్ క్లియర్ చేసి పెట్టారు. ఆమె కాబోయేటువంటి ఎంపీ కాంగ్రెస్ పార్టీ నుంచి, వాస్తవానికి ఆ పార్టీ కూడా కాంగ్రెస్ విలీనం కాబోతుంది అతి త్వరలోనే. కాబట్టి ఆమె ద్వారా ఖచ్చితంగా చంద్రబాబు గారిని అధికారం తెచ్చేదానికోసం, తన రాజకీయ గురువుకి thanks చెప్పేదానికోసం revanth reddy గారు ఆ ప్లాన్ గీసుకుంటున్నారు అనేది మనకు ఉన్నటువంటి సమాచారం. మరి ఇది ఏ మేరకు వర్కౌట్ అవుతుంది, పొలిటికల్గా ఇది ఎలాంటి స్టెప్పులు దారితీస్తుంది అనేది చూడాలి. మరి అయితే ఇక్కడ ఒక ఆలోచించాల్సిన ప్యాటర్న్ ఏంటంటే, మరి షర్మిల గారు నిజంగా అన్నకు వ్యతిరేకంగా డైరెక్ట్ ప్రచారానికి వెళ్ళటానికి ఒప్పుకుంటారా? షర్మిల గారు ఒప్పుకునే పరిస్థితి ఉందా? వాస్తవం ఏంటంటే ఆమె ఏపీలో పార్టీ పెట్టందే తన అన్నకి వ్యతిరేకంగా పార్టీ పెడితే అది ఎలా ఉంటుంది అనేటువంటి ఒక రకమైనటువంటి అన్న మీద ఉన్న ప్రేమో గౌరవమో ఇంకేదో మొత్తానికైతే ఆమె అక్కడ పార్టీ పెట్టుకుని తెలంగాణలో పార్టీ పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు మరి అన్న మీద ఆమె ఎన్నికల ప్రచారంలో వ్యతిరేకంగా తిరగడానికి ఆమె ఒప్పుకుంటుందా కాంగ్రెస్ పార్టీకి? వాస్తవం కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి చేసింది అది, మీకు ఏపీలో ప్రయారిటీ ఇస్తాము, ఏపీలో పార్టీ పగ్గాలని మీకే ఒప్పు చెప్తాం అన్నప్పుడు ఆమె ఒప్పుకోలేదు. నాకు రాజకీయం అంతా తెలంగాణతో ముడిపడి ఉంది, నా జన్మంతా ఇక్కడ రాజకీయాలు తెలంగాణలో నేను చేసుకుంటాను, నాకు తెలంగాణలో అవకాశం కల్పించమని చెప్పేసి హైకమాండ్ ఆమె అడిగింది. వాస్తవానికి ఆ పార్టీ విలీనం ఆగిపోవడానికి కూడా కారణం అదే, వాస్తవానికి నేను తెలంగాణలోనే నా రాజకీయ జీవితం అంతా అని చెప్పేసి. కానీ అయితే ఇది వేరు, తన రాజకీయ జీవితం అంటే తెలంగాణలోనే ముడిపడి ఉంది, తెలంగాణలో నాకు రాజకీయంగా అవకాశం కల్పించని నేను అడగటం వేరు. ఏపీలో వాళ్ళ జాతీయ పార్టీలో ఉండేది ఏంటంటే ఏ రాష్ట్రంలో తన రాజకీయ భవిష్యత్తు ఉన్నప్పుడు కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రచారానికి ఆ పార్టీ పిలిస్తే వెళ్ళాలి. అప్పుడు revanth reddy గారు కూడా ఏపీలో తెలంగాణ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఏపీలో కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి పోయి రావాల్సిందే. కర్ణాటకలో ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ ప్రచారం కోసం పోయి రావాల్సిందే. ఇప్పుడు డీకే శివకుమార్ గారు ఎందుకు వస్తున్నారు, ఆయనకేంటి తెలంగాణతో సంబంధం అని అడిగితే ఆయన జాతీయ పార్టీ, వాళ్ళ పార్టీ ప్రచారం కోసం ఆయన వస్తున్నారు. అలానే షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీతో పొత్తులో ఉన్నా లేదు పార్టీలో విలీనమైనా కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, లేదా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న లైన్ కోసం పనిచేయాల్సిందే. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుంది ఏపీలో అనుకుందాం, ఒకవేళ ఇండియా కూటమిలో చంద్రబాబు గారు వచ్చారు అనుకుందాం, రాకపోయినా సరే మనం జగన్ గారికి వ్యతిరేకంగా ఓటు చేయించాలి, జగన్ గారికి వ్యతిరేకంగా మనం ఏపీలో పనిచేయాలి అని కాంగ్రెస్ పార్టీ లైన్ తీసుకుంది అనుకుంది. ఆ లైన్ కోసం షర్మిల గారు పనిచేయాల్సిందే. చంద్రబాబు గారితో పొత్తు సంబంధం లేకుండా జగన్ గారు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి స్టెప్పులకి వాస్తవానికి ఏంటంటే జగన్ గారి ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ది, జగన్ గారి ఓటు బ్యాంక్ అంతా రాజశేఖర రెడ్డి గారి పాజిటివ్ ఓటు బ్యాంకు. రేపు షర్మిల గారి ప్రచారానికి పోతే చీరేదంతా రాజశేఖర రెడ్డి గారి positive vote bank, Congress party positive vote bank. కాబట్టి ఆ ఓట్లు చీరితే ఆ ఓట్లు కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద మళ్ళీ హస్తం గుర్తు మీద పట్ట మొదలు పెడితే వాస్తవంగా ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీ, వైసీపీ అనే పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోయింది. కానీ అంతకుముందు కాంగ్రెస్ చాలా పెద్ద పార్టీ, టీడీపీ వ్యతిరేకమైన ఓటు అంతా. ఆ ఓట్లు కనుక చీరిస్తే అది ఖచ్చితంగా టీడీపీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇంతకుముందు 19 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోవడానికి ఒకటి జనసేన టీడీపీ వేరువేరుగా పోటీ చేస్తాయి, ఓట్లు జీదాయి వీళ్ళ మధ్య, ఈ రెండు కలుస్తాయి. రెండోది వైసీపీ ఓటు కొన్ని చేరుతాయి, అదిగాక ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఉంటుంది. ఇన్ని ఫ్యాక్టర్స్ రాజకీయంగా పనిచేస్తే ఖచ్చితంగా జగన్ గారికి ఓటమి పట్టే అవకాశం ఉంది, చంద్రబాబు గారికి గెలుపు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాజకీయంగా షర్మిల గారి ఈ స్టెప్ కనుక కాంగ్రెస్ పార్టీ అనుకున్నట్టు revanth reddy గారు ప్లాన్ గీసుకున్నట్టు జరిగితే మాత్రం అది ఖచ్చితంగా ఏపీలో పెద్ద అడ్వాంటేజ్ చంద్రబాబు గారికి అయ్యే అవకాశం ఉంది. అది ఖచ్చితంగా ఒక చంద్రబాబు గారికి revanth reddy గారు ఇచ్చే గిఫ్టే అనుకోవచ్చు ఆ రకంగా చెప్పాలంటే. ఎందుకంటే తన రాజకీయ ప్రస్థానంలో చంద్రబాబు గారు ఇచ్చిన సూచనలు, సలహాలు, ఆయన ఇచ్చిన ప్రోత్సాహం చాలా ఉపయోగపడింది దానికి. తెలంగాణ అసెంబ్లీలో శాసనసభ పక్ష నేతగా revanth reddy గారిని ప్రమోట్ చేసినటువంటి విధానం కానీ, revanth reddy గారికి అన్ని రకాలుగా అండదండలు ఇవ్వటంలో కానీ ఆయన చాలా ముందుంటూ వచ్చారు. ఇలా మీడియా ప్రోత్సాహం కూడా revanth reddy గారికి తెలంగాణలో గట్టిగా ఉంది అంటే కేవలం చంద్రబాబు గారి సపోర్ట్ మీడియానే revanth reddy గారికి ఈ ఎన్నికల్లో పనిచేసింది. సో ఇన్ని ఫ్యాక్టర్స్ revanth reddy గారికి చంద్రబాబు గారు సమకూర్చి పెట్టారు కాబట్టి ఇప్పుడు revanth reddy గారు కూడా అందులో తన వ్యతిరేక రాజకీయ ప్రత్యర్థి అక్కడున్న వేరే అంటే జగన్ గారికి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి తన ఆపోజిట్ వ్యక్తికి సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక గిఫ్ట్ ఇచ్చేదానికోసం revanth reddy గారు ప్లాన్ చేసుకుంటున్నారు అనేది, మరి ఆ గిఫ్ట్ వర్కౌట్ అవుతుందా కాదా అనేది కొన్ని నెలల్లో తెలిపబోతుంది.